Hi friends, welcome to RS social TV. ప్రస్తుతం విజయవాడ వరదల చుట్టూ జరుగుతున్న రాజకీయంలో ప్రధాన చర్చ రిటైనింగ్ వాల్ పైనే. కృష్ణానది ఎడమ గట్టు వైపు విజయవాడ నగరాన్ని ఆనుకుని నిర్మించిన ఈ పొడవైన గోడ ఎవరు కట్టించారు, దాని ఘనత ఎవరిది అన్న విషయంలో తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. గతంలోనూ ఈ విషయంలో వాదోపవాదనలు జరిగినా తాజా వరదలతో మరోసారి వివాదం రాజుకుంది. ఇంతకీ ఈ గోడ ఏ ప్రభుత్వ హయాంలో కట్టించారు, అంతకన్నా ముందు రిటైనింగ్ వాల్ ఇక్కడే ఎందుకు కట్టారు అనే దాని గురించి చూద్దాం. కృష్ణా నదిపై విజయవాడ దగ్గర ప్రకాశం బ్యారేజ్ ఉంది. వరదల సమయంలో ఆ బ్యారేజ్ నుంచి నీరు వదిలినప్పుడు బ్యారేజ్ దిగువన నది ఎడమ గట్టుకు ఆనుకుని ఉన్న విజయవాడ నగర పరిధిలోని ప్రాంతంలోకి నీరు చేరుతుంది. ఇళ్లు మునిగిపోయేంత స్థాయిలో ఆ వరద తీవ్రత ఉంటుంది. కృష్ణలంక అందులో ప్రధానమైన ప్రాంతం. ఇంకా కొన్ని ఇతర ప్రాంతాలు ముంపు ముప్పులో ఉన్నాయి. దీన్ని నివారించడానికి నది నీరు ఆ ప్రాంతంలోనికి వెళ్లకుండా ఆపేలా ఒక ఎత్తైన పొడవైన గోడ నిర్మించాలని ప్రభుత్వం భావించింది. అదే ఈ రిటైనింగ్ వాల్. సుమారు 12 లక్షల క్యూసెక్కుల వరద వచ్చినా నీరు ఆ ప్రాంతంలోనికి చేరకుండా ఆపేలా గోడ నిర్మించారు. దీని నిర్మాణం కోసం కొన్ని కుటుంబాలను ఖాళీ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు అదే వాల్ వేలాది కుటుంబాలకు వరద నుండి రక్షణ ఇచ్చింది. రాష్ట్ర విభజనకు ముందు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఈ గోడ ప్రతిపాదనలు కాంగ్రెస్ హయాంలో మొదలయ్యాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2006లో విజయవాడలోని రామలింగేశ్వర నగర్ నుంచి యనమల కుదురు వరకు 2.7 కిలోమీటర్ల మేర గోడ కట్టడానికి 6,10,00,000 రూపాయలు ఖర్చు చేయడానికి అనుమతిస్తూ జీవో నెంబర్ 1060 జారీ చేశారు. కానీ గోడ కట్టేందుకు వీలుగా ఆక్రమణలు తొలగింపు సాధ్యం కాకపోవడంతో పనులు ముందుకు కదలలేదు. ఆ తర్వాత విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ తమ సొంత నిధులతో ఒక చిన్న గోడ నిర్మాణం తలపెట్టింది. 600 మీటర్ల పొడవైన ఈ గోడ కార్పొరేషన్ నిధులతో చేపట్టింది. రామలింగేశ్వర నగర్ దగ్గర ఉన్న మున్సిపల్ సీవేజీ ప్లాంట్ రక్షణ కోసం ఉద్దేశించింది. 2011లో కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా మరోసారి రిటైనింగ్ వాల్ నిర్మాణం ప్రతిపాదనలు ముందుకు కదిలాయి. ఈ క్రమంలో కృష్ణా డెల్టా చీఫ్ ఇంజనీర్ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ప్రతిపాదన పంపారు. విజయవాడ మున్సిపాలిటీ వారు కడుతున్న గోడను కలుపుతూ దానికి రెండు వైపులా మిగిలిన భాగాల్లో రాష్ట్ర ప్రభుత్వం గోడ నిర్మిస్తే సరిపోతుందని లేఖ రాశారు. దీనిలో 2.1 కిలోమీటర్ల పొడవైన గోడను కృష్ణలంక ఫ్లడ్ బ్యాంక్ నుంచి యనమలకుదురు కొండ వరకు ప్రతిపాదించారు. దీనిని 2013 అక్టోబర్లో ఆమోదించి 104 కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఆ తర్వాత కొద్ది నెలలకే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ జరిగి రెండు రాష్ట్రాలు ఏర్పడ్డాయి. రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. తరువాత 2015 జూన్లో ఆ కాంట్రాక్ట్ను రెండు ప్రైవేట్ సంస్థల SEW, MPL joint venture దక్కించుకుంది. 2 ఏళ్లలో పనులు పూర్తి చేయాలనేదే ఒప్పందం. 40% పూర్తి చేసిన తర్వాత 2016 డిసెంబర్ నాటికి పనుల్లో కొన్ని డివియేషన్లు రావడంతో 2017 సెప్టెంబర్లో ఆ పనులు అంచనాను 138 కోట్లకు పెంచాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంజనీర్ల కమిటీ సూచించింది. 2018 జనవరిలో ఆ పనులు అంచనా విలువ 1.138 కోట్లకు పెంచుతూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అనంతరం మొత్తం గోడ పనిని 3 దశలుగా విభజించింది. ఆ 3 దశలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటి ఫేజ్ యనమల కుదురు నుంచి గీతానగర్ కట్ట వరకు 165 కోట్ల వ్యయం. రెండో ఫేజ్ గీతానగర్ కట్ట నుంచి వారధి వరకు 126 కోట్ల వ్యయం. మూడో ఫేజ్లో వారధి నుంచి పద్మావతి ఘాట్ వరకు 110 కోట్ల వ్యయం. ఇప్పుడు మీకు చెప్పిన వ్యయం అంచనాలు 2016 నాటివి. మొదటి ఫేమ్లో గోడ పొడవు అంచనాలు స్వల్పంగా మారుతూ వచ్చాయి. 2, 3 దశలకు సంబంధించి గోడ పొడవు కూడా మారింది. మొత్తంగా ప్రతిపాదనల సమయంలో వివిధ దశల్లోనూ నిర్మాణ సమయంలోనూ ఈ గోడ పొడవు మారుతూనే వచ్చింది. వ్యయం కూడా మారుతూ వచ్చింది. అయితే ఈ గోడ ఎవరు నిర్మించారు? ఈ గోడలో కొంత భాగం చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో, ఇంకొంత భాగం జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పూర్తయింది. టీడీపీ ప్రభుత్వ హయాంలో మొదటి విడత పనులు 2019 ఫిబ్రవరి నాటికి పూర్తయ్యాయి. పూర్తి చేసిన గోడ దూరం 2.47 కిలోమీటర్లు. ఇది యనమల కుదురులోని శివపార్వతీ నగర్ నుంచి గీతానగర్ కట్ట వరకు ఉంది. మొదటి విడతలో 165 కోట్లను చంద్రబాబు ప్రభుత్వం ఖర్చు చేసింది. ఆ తర్వాత ఏపీ ప్రభుత్వం మారింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో 2020 జనవరిలో రెండో పేజ్కి జీవో ఇవ్వగా 2022 సెప్టెంబర్లో 1.2 కిలోమీటర్ల గోడ పూర్తయ్యేసరికి 134.43 కోట్లు ఖర్చు అయింది. ఇక మూడో ఫేజ్ పనుల కోసం 2022 ఆగస్టులో 235.46 కోట్లకు జీవో ఇచ్చారు. 2024 మార్చికి ఆ పనులు పూర్తి చేశారు. ఈ గోడ పొడవు 1.06 కిలోమీటర్లు. 2.20 కిలోమీటర్ల దూరం టీడీపీ ప్రభుత్వం చేపట్టింది. అందుకోసం 104 కోట్లు ఖర్చు పెట్టినప్పటికీ గోడ పూర్తి కాలేదు. దానివల్ల ఏ ఉపయోగమూ కలగలేదు. పైగా చంద్రబాబు హయాంలో నిధుల కొరత వల్ల పనులు నిలిచాయి. 2019లో ప్రభుత్వం మారాక జగన్మోహన్ రెడ్డి హయాంలో మేం దీన్ని పూర్తి చేశాం. వైసీపీ హయాంలో పూర్తి చేసిన గోడ పొడవు 2.24 కిలోమీటర్లు, ఖర్చు 369.89 కోట్లు అని వైసీపీ చెబుతుంది. రిటైనింగ్ వాల్ టీడీపీ హయాంలో సగానికి పైగా పూర్తయిందని, 2016లో వీటి అంచనా తయారు చేశారని, గోడ 4.7 కిలోమీటర్లలో మొదటి ఫేజ్ తెలుగుదేశం హయాంలో పూర్తయింది. చంద్రబాబు ఇచ్చిన నిధులతో మొదటి విడత నిర్మించారు. 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చాక చాలా కాలం వరకు పనులు ప్రారంభించకపోవడం, టీడీపీ ఆధ్వర్యంలో ఆందోళనలు జరిగాయి. దీంతో పెండింగ్ పనులకు నిధులు ఇచ్చి 50 కోట్ల నిర్మాణ వ్యయం పెంచి జగన్ మిగిలిన భాగాన్ని పూర్తి చేశారు అని తెలుగుదేశం అంటుంది. ఇక గోడ పూర్తి లక్ష్యం నెరవేరలేదని శరత్ చంద్ర గారు అంటున్నారు. ఈ క్రెడిట్ గొడవ పక్కన పెడితే ఆ గోడ పూర్తి లక్ష్యం నెరవేరలేదు. తాజా వరదలకు రాణిగారి తోట, రామారావు నగర్, పోస్టల్ కాలనీ, నేతాజీ నగర్, గీతానగర్, యనమల కుదురు కొండ వరకు నీళ్లు వచ్చాయి. గోడ కట్టినా నీరు రావడానికి కారణం అవుట్పాల్ డ్రైన్లు. విజయవాడలో మురుగునీటి కాలువలు కృష్ణానదిలో కలుస్తాయి. కానీ నదిలో వరదలు వస్తే ఆ వరద వెనక్కు కాలువలోకి వస్తుంది. అలా ఈ ప్రాంతాలు మునిగాయి. కానీ గతంలో అంత తీవ్రత లేదు. గోడ వరద తీవ్రతను బాగా తగ్గించింది, కానీ నీటిని పూర్తిగా ఆపలేకపోయింది. అలా జరగాలంటే ఆ మురుగు కాలువకు కృష్ణాలో కలిసే చోట గేట్లు ఉండాలి. ఇక గోడ దగ్గర ఉన్న కొన్ని కాలనీల్లో మురుగునీటి కాలువలు ఇంకా ఏర్పాటు చేయలేదు. గతంలో వరదలు వస్తే ఆ ప్రాంతం వదిలి వెళ్లాల్సి వచ్చేది. ఇప్పుడు అక్కడ ఎత్తైన ప్రదేశాలకు వెళ్తున్నారు. అంతే తేడా. తీవ్రత తగ్గినా వరద ఆగలేదు అని విజయవాడకు చెందిన సీనియర్ పాత్రికేయులు ఆర్ఎస్ సోషల్ టీవీకి చెప్పారు.